పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. గౌరవ సహోదరి సహోదరులారా, ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించినటువంటి సువిశేష సందేశ వాక్యాలు పునీత పౌలు గారు రోమీయులకు రాసినటువంటి పత్రిక 13వ అధ్యాయము 8వ వచనం నుంచి 10వ వచనం వరకు, రెండవ పట్టణము లూకా గారి సువార్త 14వ అధ్యాయము 25వ వచనం నుంచి 33వ వచనం వరకు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ ఈరోజు మన ప్రభు అనుగ్రహించినటువంటి దైవవాక్యం ధ్యానమునకు సాదరముగా వారి పవిత్ర నామమున స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మనకు మన ప్రభు పునీత పౌలు గారి ద్వారా ఒక గొప్ప సందేశాన్ని అనుగ్రహిస్తున్నారు. ఏంటి ఆ సందేశం అంటే, తోటి వారికి ఎప్పుడు అప్పుపడి ఉండవద్దు అంటున్నారు. అది కూడా ఎటువంటి అప్పు అంటే ఆధ్యాత్మికమైనటువంటి అప్పు, సామాజిక పరమైనటువంటి అప్పు, అంతేగాని ధనపరమైనటువంటి అప్పు కాదు. సామాజిక పరమైనటువంటి అప్పు అంటే మన సమాజంలో సంఘజీవులుగా జీవిస్తున్నప్పుడు ఒకరితో ఒకరికి తప్పనిసరిగా అవసరం వస్తూ ఉంటుంది. ఆ అవసరం వచ్చినప్పుడు తోటి వారికి సహాయం చేయాలి అంటున్నారు. అప్పుడే నీకు అవసరం వచ్చినప్పుడు కూడా తోటివారు సహాయం చేస్తారు అనే ఒక గొప్ప సందేశాన్ని ఇస్తున్నారు. దాన్నే పునీత పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 8వ వచనం ఇలా అంటున్నారు: ఎవరికును ఏమీ మీరు బాకీ పడి ఉండకూడదు. మీకు ఉండవలసిన ఒకే ఒక అప్పు, అది కూడా ఒకరినొకరు అన్యోన్యముగా ప్రేమించుకుంటే తోటివాడిని ప్రేమించువాడే చట్టమును నెరవేర్చువాడు అంటున్నారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, దీన్ని బట్టి చూసినట్లయితే మన యొక్క జీవిత విలువ, జీవిత సాఫల్యం తోటివారిని ప్రేమించడంలోనే ఉంటుందనే సందేశాన్ని మనం గ్రహించాలి. ఎందువల్లంటే మన జీవితం ఆఫ్టర్ ఆల్, ఈ ప్రాణం ఒక ఆఫ్టర్ ఆల్ కాబట్టి ఈ ఆఫ్టర్ ఆల్ అనే ఈ ప్రాణాన్ని తోటివారి యొక్క సేవలో, తోటివారి యొక్క అవసరంలో ఉపయోగించినట్లయితే ఈ ఆఫ్టర్ ఆల్ యొక్క ప్రాణం ఎంతో విలువైనదిగా పరిగణించబడుతుంది. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అది ఎలాగో మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఆఫ్టర్ ఆల్ ఈ ప్రాణం తండ్రి దేవుని చిత్తం లేకుండా తల్లి గర్భాన పడని ప్రాణం. ఆఫ్టర్ ఆల్ ఈ ప్రాణం తల్లి ఇష్టపడనిదే ఈ పుడమపై పుట్టని ప్రాణం. ఆఫ్టర్ ఆల్ ఈ ప్రాణం నీ భౌతిక తండ్రి శ్రద్ధ లేనిదే పెరగలేని ప్రాణం. ఆఫ్టర్ ఆల్ ఈ ప్రాణం. మరి ఆ దేవుడు, ఆ తల్లిదండ్రులు నీ ప్రాణం ఆ దేవుని మహిమకై ఆ తల్లిదండ్రులను ఆదరణతో చూస్తే పోలా? అప్పుడు నీ ప్రాణానికి ఎంతో విలువ ఉంటుంది. ఆఫ్టర్ ఆల్ ప్రాణం కాస్త విలువైన ప్రాణంగా మారుతుంది. అంతేకాదు గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఆఫ్టర్ ఆల్ నీ ప్రాణం, నీ అన్నదమ్ములు, నీ అక్క చెల్లెళ్ళు నిన్ను ప్రేమతో ఆడిస్తూ ఆదరిస్తూ ఓదార్చకపోతే సేద తీరలేని నీ ప్రాణం ఆఫ్టర్ ఆల్ నీ ప్రాణం.
నీ బంధువులు, నీ రక్త సంబంధీకులు నీ యోగక్షేమాలు చూడకపోతే నీ ప్రాణం ఆసరాన్ని కోల్పోతుంది. ఆఫ్టర్ ఆల్ నీ ప్రాణం, నీ సంఘం, నీ సమాజం నిన్ను పలకరించి నిన్ను చేర్చుకొనకపోతే నీవెక్కడ ఉంటావు? ఆఫ్టర్ ఆల్ నీ ప్రాణం. నీ సమావేశకులు నీతో ఉంటూ నీ కష్టాలు, నీ సమస్యలు, నీ సంతోషం, నీ దుఃఖం, నీ ఎదుగుదలలో ప్రోత్సాహం, నీ ఓటమిలో ధైర్యం, నీ విజయంలో సహాయం చేయకపోతే నీవెక్కడ, నీ ప్రాణం ఎక్కడ? అప్పుడే అవుతుంది నీ ప్రాణం ఆఫ్టర్ ఆల్. ఆఫ్టర్ ఆల్గా ఉన్నటువంటి నీ ప్రాణం, నీ విశ్వాసం, నీ భక్తి, నీ ప్రార్థన విధానం, నీ ఆధ్యాత్మిక చింతన దేవుని దీవెనలకు పరలోక తండ్రి నీవు దేవుని యొక్క ప్రేమామృతాన్ని గోలుటకు కారకులు నీ మత గురువులు, నీ తల్లిదండ్రులు, నీ పెద్దలు, నీ కుటుంబీకుల సహాయంతో నీకు రక్షణ అనుగ్రహించిన లోకరక్షకుడు లేకుండా నీవెక్కడా, నీ ప్రాణం ఎక్కడా అవుతుంది నీ ప్రాణం ఆఫ్టర్ ఆల్. కావున గౌరవ సహోదరి సహోదరుడా, నీవు ఈ భూమిపై ఒక మానవ ప్రాణిగా మనగలుగుటకు తండ్రి దేవుడు నీ తల్లిదండ్రుల ప్రేమలో ఎదుగుటకు కుటుంబ సభ్యులు, ఆదరణలో ఎదుటకు బంధువులు, ఆనందంతో ఉండుటకు సహవయస్కులు, బాధలను పంచుకుంటకు స్నేహితులు, జ్ఞానంతో ఎదుగుటకు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, ఆధ్యాత్మికంగా ఎదుగుటకు మత సంస్థలు, మరణానంతరము తండ్రి దేవునితో ఉండుటకు రక్షకుడైన యేసు, వీరంతా లేకుంటే ఆఫ్టర్ ఆల్ నీవెక్కడా, నీ ప్రాణం ఎక్కడా, నీ మనుగడ ఎక్కడా? గౌరవ సహోదర సహోదరి, లెక్కించుకో, గుర్తుపెట్టుకో. ఆఫ్టర్ ఆల్ అని నీ ప్రాణానికి సమాజంలోనూ దేవుని యొక్క దృష్టిలోనూ ఎంతో విలువ ఇచ్చినటువంటి నీకు వారిపై కృతజ్ఞత ఉన్నదా? ఆఫ్టర్ ఆల్ నీ ప్రాణం లాంటి ఎన్నో ప్రాణులకు నీ భరోసా ఎక్కడా, నీ తోడ్పాటు ఎక్కడా, నీ ఆదరణ ఎక్కడా, నీ ఓదార్పు ఎక్కడా, నీ సహాయం ఎక్కడా, నీ ఆధ్యాత్మిక ఆదర్శం ఎక్కడా? ఇవన్నీ ఆఫ్టర్ ఆల్ నీ ప్రాణం లాంటి ప్రాణులకు ఇస్తున్నావా? నీ ఆఫ్టర్ ఆల్ ప్రాణాన్ని సహోదరి సహోదరులు ప్రాణాలను కలిపి నీకు ప్రాణం ఇచ్చి తన ప్రేమను పంచిన ఆ క్రీస్తుకు నీ ప్రేమను ఇస్తున్నావా? నీ మీ మన ప్రేమను మన ప్రాణనాథుని ప్రేమతో కలిపి నీ వలె నీ పొరుగువారిని ప్రేమించు అను దైవజ్ఞను పాటించి ఆఫ్టర్ ఆల్ అను మన ప్రాణాలను తండ్రి దేవునికి సమర్పించుకుందాం. తదాస్తు. ఆఫ్టర్ ఆల్ అను ప్రాణాలు విలువైన ప్రాణాలుగా దీవించబడునుగాక. ఆమెన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున తండ్రి అయిన యెహోవా దేవుని కృప, పవిత్రాత్మ సర్వేశ్వరుని యొక్క శక్తి, మన నాథుడైన యేసు యొక్క ప్రేమ మనందరిపై ఉండునుగాక. ఆమెన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.